Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురికిన మెలకును అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగున ఆయన పాదాల చెంత మొరపెడుతుంది. అయితే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి మమ్మల్ని ఇంతకాలం సజ్జలకు నుంచి భద్రపరిచి కాచి కాపాడి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. ఈ విధంగా మీ పాద సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈరోజంతా నాయన తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా అయా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కృపతో నింపండి, మీ మేలుతో నింపండి నాయన తండ్రి. ఎవరైతే ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయండి, ఆశీర్వదించండి నాయన తన. ఆశీర్వదిస్తే మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇన్ని సంవత్సరాలు కాపాడారు, నూతన సంవత్సరాలు దయచేయించారు. ఇక ముందు కూడా తండ్రి అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. మీ చేత ఆశీర్వదింపబడి ఫలించే బిడ్డలుగా ఉండి తండ్రి అనేకులకు ఆశీర్వాదకరంగా, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా నాయన మీ సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తుంది మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన ఎంతమంది తమ మా ప్రియులను పోగొట్టుకుని బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారిని తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అయ్యా మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు వెళ్ళి సాగటానికి సహాయం దయచేయమని నాయన. అయ్యా మీ పాదాల చెంత మొరపెడుతున్నాం, మీ సహాయాన్ని ఇస్తున్నా మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఈరోజంతట్లో నాయన మీ కృపా కాపుదల భద్రత మీ సన్నిధి అయ్యా మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీరు తప్పక సహాయం చేస్తారని మా హృదయపూర్వకంగా నమ్ముచున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి తిరిగి నాయన రాత్రికాల ప్రార్థనశాల పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని అయ్యా సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీరు బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.